రామాయణంలో రాముడు శత్రువు రావణాసురుడు. వాడెక్కడో సముద్రానికి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కృష్ణుడి శత్రువు కంసుడు, మేనమామ, మేనరికంలో ఉన్నాడు. పాండవుల శత్రువులు కౌరవులు, అన్నదమ్ముళ్ళు, బ్లడ్ రిలేషన్లో ఉన్నారు. నా శత్రువు నాతోనే ఉన్నాడు. వాడి వల్ల నేను ఈరోజు చనిపోబోతున్నాను. నా వల్ల నేనే చనిపోబోతున్నానని మీలో లాట్స్ ఆఫ్ డౌట్స్ రైజ్ అయినాయా? మీకు ఫుల్ క్లారిటీ రావాలంటే నా life history A to Z మీకు తెలియాలి. నా ఈ జీవితం ఇదే థియేటర్లో మొదలైంది. హలో బ్రదర్ రిలీజ్ రోజు నేను ఈ భూమి మీదకి రిలీజ్ అయ్యాను. ట్విన్స్ పుడతాడని మా డాడీ ఎక్స్పెక్ట్ చేశాడు. బట్ నా సోలో ఎంట్రీకి మా డాడీ బాగా డిసప్పాయింట్ అయ్యాడు. నేను పెరిగే కొద్దీ మా డాడీని పిచ్చ కన్ఫ్యూజ్ చేశాను.
నేను స్కూల్కి వెళ్ళను, స్కూల్కి వెళ్ళను.
స్కూల్ టీచర్ కొడుకువి స్కూల్కి వెళ్ళవు. సరే పద, టీవీ చూద్దుగా.
అయ్యో, స్కూల్కి టైం అయిపోయింది.
ఇందాక కడుపు నొప్పి అన్నావుగా.
గుండె నొప్పి వచ్చినా స్కూల్ మానను నాన్న.
ఏబిసిడీలు రాసే వయసులోనే A plus B whole square రాస్తున్నాడు నా కొడుకు. అయ్యో.
Really? Tell me A for
Akkineni,
B for
Balayya,
C for
Chiranjeevi.
Shut up, dismiss. మిమ్మల్ని జాబ్ లో తీసేస్తున్నాను.
బాబా దయ వల్ల నాకు జాబ్ వచ్చింది, కొడుకు దయ వల్ల జాబ్ పోయింది. తిను.
పప్పు వద్దు, పప్పు వద్దు, చికెన్ కావాలి, చికెన్ కావాలి.
చికెన్ అంటే పెట్టమ్మా.
కోడిని చంపేశావా? పాపం అమ్మా. నాకు చికెన్ వద్దు, పప్పు కావాలి.
ఏమైంది డాక్టర్?
ప్రభువా, నీ కొడుకు రెండు బ్రెయిన్లతో పుట్టాడు.
రెండు బ్రెయిన్సా?
అలా ఎవరు పుట్టరు కదా డాక్టర్.
పుట్టాడు ప్రభువా. ఈ ప్రపంచంలో చాలా మంది పుట్టారు. జపాన్లో ఒకడున్నాడు, పేరు Akira Kusayo. He was born with two brains. జకార్తాలో ఒక అమ్మాయి ఉంది, పేరు జిన్ గ్రాన్ హెత్తా. టూ బ్రెయిన్స్ తో పుట్టింది. రీసెంట్ గా ఢిల్లీలో ఒకడు రెండు గుండెలతో పుట్టాడు. He born with two hearts.
పోనీ రెండో బ్రెయిన్ తీసేయచ్చుగా డాక్టర్.
అమ్మా పేగటానికి పన్ను కాదు, బ్రెయిన్. ముప్పై లక్షలు అవుతుందమ్మా. మరి
నా పేరు మీద ఒక ఇల్లుంది, అమ్మితే మూడు లక్షలు వస్తుంది. ఆ మిగతాది మీరు.
ప్రభువా, ఓ పని చేద్దాం. ఆకాశవాణిలో అనౌన్స్మెంట్ ఇద్దాం, దూరదర్శన్లో శాంతి స్వరూప గారిచే మాటల్లో చెప్పిద్దాం. ఎవరైనా దాతలు స్పందించవచ్చు.
వద్దు డాక్టర్, బయట ప్రపంచానికి ఈ విషయం తెలిస్తే నా కొడుకుని మ్యూజియంలో బొమ్మలా చూస్తారు. అది కన్న తండ్రిగా నేను తట్టుకోలేను. నువ్వు రావే. అవును డాక్టర్,
ఏంటి ప్రభువా?
ఒక బ్రెయిన్ నుంచి రెండో బ్రెయిన్కి ఎప్పుడు మారతాడు?
నేను స్కూలుకు వెళ్తాను, మళ్ళీ వెళ్ళను అన్న గ్యాప్ లో ఏం జరిగింది?
డాక్టర్, మా ఇంటి పక్కన ఒక పెద్ద మసీదుంది. నమాజ్ చేసినప్పుడల్లా పెద్ద శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి మారతాడు.
అవును డాక్టర్, స్కూల్లో గంట మోగింది, ఆ శబ్దానికి మారిపోయి ఉంటాడు.
That's it. ఇప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినప్పుడు నార్మల్ పర్సన్స్ మనమే ఇరిటేట్ అయిపోతాం, మనమే డిస్టర్బ్ అయిపోతాం. ఒకే సెకండ్ వరకు తేలుకోలేరు రాజా. వీడు అబ్నార్మల్ పర్సన్. పెద్ద పెద్ద శబ్దాలు విన్నప్పుడు బ్రెయిన్స్ లో ఫ్లక్చుయేషన్స్ మొదలైపోయి ఈ బ్రెయిన్ ఆఫ్ అయి ఈ బ్రెయిన్ ఆన్ అవుతుంది. మళ్ళీ శబ్దాలు విన్నప్పుడు ఆ బ్రెయిన్ ఆఫ్ అయి ఈ బ్రెయిన్ ఆన్ అవుతుంది.
ఏంటి డాడీ ఇక్కడ ఉన్నాం?
డాక్టర్ మారాడు.
ఎస్, ఈ బ్రెయిన్ లో స్టోర్ అయిన విషయాలు ఈ బ్రెయిన్ కి తెలియవు. ఈ బ్రెయిన్ లో స్టోర్ అయిన మ్యాటరు ఈ బ్రెయిన్ కి తెలియదు.
ఏంటి డాడీ కంపౌండర్తో మాటలు?
అమ్మ ప్రభువా, కంపౌండరా?
వస్తాను డాక్టర్. దారా
ప్రభువా, బాబు పేరేంటి?
అభిరామ్.
నో, అభి రామ్. బయట ప్రపంచానికి రెండు బ్రెయిన్ల మాట చెప్పకపోయినా మీ అబ్బాయికి మాత్రం రెండు బ్రెయిన్లు ఉన్న విషయం కంపల్సరిగా చెప్పండి. ఎటువంటి ప్రాబ్లం రాదు. అలాగే ప్రతి మ్యాటర్ రెండు బ్రెయిన్లలో స్టాంప్ అయ్యేలా మరీ చెప్పండి.
డాడీ, మా మాస్టర్ నన్ను బుర్రలేను అని తిడుతున్నారు.
నీకు బుర్ర లేదన్నవాడు ఎవడరా? నీకు రెండు బుర్రలున్నాయి. అందుకని నీ పేరుని రెండు భాగాలు చేసి అభి రామ్ అని పెట్టాం. ప్రస్తుతం నువ్వు అభి అన్నమాట.
అభి.
నాన్న, నీకు రెండు బ్రెయిన్స్.
తెలుసు నాన్న, హాస్పిటల్లో డాక్టర్ చెప్పారు కదా.
అమ్మో, ఐన్స్టీన్ బ్రెయిన్ అండి.
అవును, నా పేరు రామ్ అనుకుంటా నాన్న.
రామ్ ఫిక్స్.
లకలా తొక్క.
అమ్మో, బ్రెయిన్ షిఫ్ట్ అయిపోయింది, ఇల్లు షిఫ్ట్.
ఎక్కడ వెళ్తున్నావు నాన్న?
ముందు వీడు అభిగాడు రామ్గాడో తెలుసుకోవాలి. రై, చంద్రుడి మీద కాలు పెట్టింది ఎవరు?
నీల్ ఆర్మ్స్ట్రాంగ్.
అమ్మా, వీడు ఖచ్చితంగా రామ్గాడే.
నాకు లాల్చీ పైజామా ఇష్టం.
సూపర్ రా. ఒరే రామ్, నువ్వు ఉన్నప్పుడు నీకు నచ్చిన బట్టలేసుకో, అభిగాడు ఉన్నప్పుడు వాడికి నచ్చిన బట్టలేసుకుంటాడు.
ఎహే, నాకు జీన్స్ ఇష్టం.
ఓహో, ఇద్దరికీ రెండు టేస్ట్లు వచ్చినాయి.
నాకు సైడ్ పాపిడి అంటే ఇష్టం.
అలాగే రామ్, అలాగే దూకో.
నాకు పైకి దువ్వే.
సబ్బా, వీళ్ళిద్దరి మధ్యన నేను చచ్చిపోతాను రా బాబోయ్.
డాడీ, ఈరోజు ఒక అమ్మాయికి I love you చెప్పా.
ఈ విషయం డాడీగా నాకు కాదురా, నీ బ్రదర్కి తెలియాలి. నీతో పాటే ఉంటాడు కదా. అదిగో ఆ బ్లాక్ బోర్డు మీద రాయి. ఈ రోజు నుంచి నువ్వు ఏమేం చేస్తున్నావో, ఎక్కడెక్కడికి వెళ్తున్నావో ఆ బోర్డు మీద రాయి. రామ్ వచ్చినప్పుడు చూసుకుంటాడు.
నేను పింకీకి I love you చెప్పాను.
అబ్బా, వీడు పెద్దయ్యాక ఫుల్ మాస్ అవుతాడు.
నేను పింకీతో రాఖీ కట్టించుకున్నా.
ఓహో, వీడు పక్కా క్లాస్ అవుతాడు.
I love sports.
వీడు క్రికెటర్ అయిపోతాడు.
I love studies.
వీడు ఐన్స్టీన్ అవుతాడు.
ఏమండి, ఏంటి మధ్య వీళ్ళిద్దరూ బోర్డు మీద రాసుకోవడం లేదు?
<laughs> పిచ్చిదానా, టెక్నాలజీ పెరిగింది కదే. వీళ్ళకి డ్యూయల్ సిమ్ తో ఫోన్ కొనిచ్చా. రామ్ గాడి బ్రెయిన్ లో ఏ మ్యాటర్ వేయాలన్నా సెల్ఫీ వీడియో తీసి అభిగాడు పంపుతాడు. అభిగాడి బ్రెయిన్ లో ఏ మ్యాటర్ వేయాలన్నా రామ్ గాడి సెల్ఫీ తీసి అభిగాడి పంపుతాడు. ఇప్పుడు చూడాలి ఏం జరుగుతుందో.
సిటీ సౌండ్ పొల్యూషన్ కి దూరంగా, ప్రశాంతతకి దగ్గరగా, సిటీ శివార్లలో ఉన్న మా సౌండ్ ప్రూఫ్ ఇల్లు. గిలకలేని గంటతో పూజ చేస్తూ మా అమ్మ, సౌండే లేకుండా ఆర్ నారాయణమూర్తి సాంగ్ వింటూ ఎంజాయ్ చేస్తున్న మా డాడీ. సౌండే రాని కాలింగ్ బెల్.
రామ్ గారు లేరా అండి? మంత్రాలయం నుంచి ప్రసాదం తీసుకొచ్చానండి.
ప్రతి ఇంటికి కూడాను ఇలాంటి కొడుకు ఒకడు ఉండాలండి.
ఏం కొడుకుని కన్నావురా? ఇలాంటి కొడుకు ఏ ఇంట్లోనూ ఉండకూడదు. నా చెల్లెలికి వీడి చెల్లెలికి కలిపి పెళ్లి చేశాడు వీడు. అమ్మాయికి అమ్మాయికి పెళ్లి చేయడం ఏంట్రా? చంపేస్తా.
ఒసే ప్రభా, రామ్ లేచాడా అభి లేచాడా?
రూమ్ లో నుండి పొగలొస్తున్నాయండి.
ఆ వచ్చే పొగ అగరొత్తులైతే గనక రామ్ లేచినట్టు, సిగరెట్ల పొగ అయితే గనక అభి లేచినట్టు.
రేయ్, అదేంటాడు మీసాలు అలా తీసావు?
ఆల్ ఇండియా మీసాలు only for Balayya Babu.
Oh
Daddy, last పని చేసుకో.
రాయ్, నా బిడ్డని హార్లిక్స్ ఇచ్చి పెంచలా, బూస్ట్ ఇచ్చి పెంచలేదురా, ధైర్యం ఇచ్చి పెంచాను.
యా.
ఓకే.